అయోధ్యలో రాముడి గుడి కోసం పోరాడిన వ్యక్తుల్లో ఎల్కే అద్వానీ ఒకరు. అయోధ్యలో నేడు రామ మందిరం ప్రారంభోత్సవం జరుగుతుందంటే దాని వెనుక అద్వానీ కృషి ఎంతో ఉంది. అలాంటి అద్వానీ నేడు రామ మందిర ప్రారంభోత్సవానికి దూరంగా ఉన్నారు. ఢిల్లీలో చలి తీవ్రత చాలా ఎక్కువగా ఉండడంతో తన ఆరోగ్యాన్ని దృష్టిలో ఉంచుకొని అద్వానీ తన అయోధ్య ప్రయాణాన్ని వాయిదా వేసుకున్నట్లు తెలుస్తుంది.
Gautam Neuro Care brain stroke, migraine, fits, brain and spine surgeries కి బెస్ట్ న్యూరో సర్జన్.
దేశవ్యాప్తంగా సినీ, రాజకీయ, పారిశ్రామిక ప్రముఖులు అయోధ్యకు తరలివచ్చిన ఎల్కే అద్వానీ రాకపోవడంతో బీజేపీ శ్రేణులో కాస్త అసంతృప్తి నెలకొంది. ఎందుకంటే అయోధ్యలో రామ మందిరం కట్టి తీరాల్సిందేనని ఎల్కే అద్వానీ అలుపెరగని పోరాటం చేశారు. ఎన్నో కేసులను ఎదుర్కొన్నారు. సోమనాథ్ నుంచి అయోధ్యకు రథయాత్ర ప్రారంభించి రామ మందిరం ఉద్యమానికి ఊపు తెచ్చారు. అద్వానీ రథయాత్రకు చరిత్రలో ఎంతో ప్రాధాన్యత ఉంది. ఇప్పటి రామ మందిర నిర్మాణం వెనుక ఆయన చేసిన రథయాత్రనే కీలకంగా నిలిచింది. పంతొమ్మిది వందల తొంభై సెప్టెంబర్ ఇరవై ఐదవ తేదీన సోమనాథ్లోని జ్యోతిర్లింగానికి పూజల తర్వాత ప్రారంభమైన అద్వానీ రథయాత్ర విజయంగా సాగింది. ఈ యాత్రలో ప్రస్తుత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఆయన వెన్నంటేనే ఉన్నారు. గుజరాత్లోని మూడు వందల కిలోమీటర్ల చొప్పున ఆరు వందల పై గ్రామాల్లో ఈ రథయాత్ర కొనసాగింది. అప్పట్లో అద్వానీ ప్రసంగం వినడానికి ప్రజలు తండోపతండాలుగా తరలివచ్చేవారు. రథయాత్రలో భాగంగా అద్వానీ చేసిన ప్రసంగాలు సంచలనం సృష్టించాయి. అద్వానీ రథయాత్రకు భయపడిన అప్పటి ప్రభుత్వం కిందకు దిగొచ్చి చర్చలు కూడా జరిపింది. అలాంటి అద్వానీ ఇప్పుడు రామ్లల్లా ప్రాణ ప్రతిష్టకు హాజరు కాకపోవడం ఆశ్చర్యానికి గురి చేస్తుంది. రామ మందిర ప్రారంభోత్సవ వేడుకలకు రావాలంటూ అద్వానీని విశ్వ హిందూ పరిషత్ గత ఏడాది డిసెంబర్లోనే ఆహ్వానించింది. రామ మందిర శంకుస్థాపన కార్యక్రమానికి అద్వానీ హాజరవుతారని కూడా ప్రకటించారు. కానీ ఆయన ఈ వేడుకలకు దూరంగా ఉన్నారు. అద్వానీతో పాటు మురళి మనోహర్ జోషి కూడా హాజరు కాలేదని తెలుస్తుంది. ప్రస్తుతం అద్వానీ వయసు తొంభై ఏడు సంవత్సరాలు. అయోధ్యలో ప్రస్తుతం వాతావరణం చల్లగా ఉంది. దీంతో ఆరోగ్య కారణాల దృష్ట్యా ఆయన ఈ కార్యక్రమానికి దూరంగా ఉండాల్సి వచ్చింది.